నమస్తే and welcome to RMtv. This is Rajamouli. మనిషి ఎంత ఎత్తుకు ఎదుగుతుంటాడో అంత ఒదిగి ఉంటే అతను ఉన్నత శిఖరాలు చేరుకుంటాడు. లేదు, ఎదిగిన కొద్దీ అహంకారం పెరిగిపోతే అధపాతాళానికి తొక్కబడతాడు. ఈ చిన్న లాజిక్ అర్థమైతే జీవితం మొత్తం అర్థమవుతుంది. సో ఈ ఇంత ఉపోద్ఘాతం ఎవరి కోసం అంటే, ఇక్కడ ఒక సినిమా హీరో, ఈ సినిమాతోని విలన్ అని కూడా చెప్పొచ్చు. ఆయన పేరే Allu Arjun. Young and dynamic upcoming hero, almost all upcoming అనదు, well established hero, well established family నుంచి వచ్చిండు. ఒక సంస్కారవంతమైన ఉంటే అతను ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతాడు. కానీ తన ప్రవర్తనతోని, తన క్యారెక్టరైజేషన్తోని కొంత తనకు కీడు కలిగించే విషయాన్ని తన చేతులారా చేసుకున్నాడు అని చెప్పేసి ఒక వదంతులు. అది నిజమా లేదా అన్నది మనం ఆయనకు వదిలేద్దాం. కమింగ్ టు the point, అక్కడ కూడా పక్క పెడదాం. ఇక్కడ విషయం ఏంటంటే, నువ్వు ఎంత హీరో అయినా కూడా సినిమా అన్నది నిజంగా కూడా ఈ సమాజంలో ఒక ప్రభావం చూపిస్తుంది. ఆ సినిమా హీరో ఎట్లా చేస్తాడు అన్నది చాలామంది దాన్ని ఫాలో అవుతారు. అయితే కొంతమంది అంటారు, ఏ సినిమాలో జరిగింది నిజ జీవితంలో జరగదు, సినిమా చూసి ఎవరు చెడిపోరు అని అంటారు కదా. ఇది చాలా తప్పు. సినిమా ప్రభావం చాలా ఉంది సమాజం మీద, ప్రస్తుత సమాజం మీద. ఎందుకంటే అట్లా లేనప్పుడు సినిమాలో చూపించింది అది నిజ జీవితంలో జరుగుతుంది, దానికి ఇన్స్పిరేషన్ అయిపోయి చెడును తొందరగా చేసుకుంటారు. అందుకే సినిమా వాళ్ళ మీద చెడును ప్రోత్సహించే పనులు కనుక ఎక్కువైతే అది సమాజానికి కీడు చేస్తుంది. సో ఇంత ఉపోద్ఘాతం మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు అల్లు అర్జున్ అనే ఒక వ్యక్తి, పుష్ప అన్న సినిమా రిలీజ్ అయింది. అది ఆల్రెడీ పార్ట్ 1 వచ్చింది, పార్ట్ 2 వచ్చింది. ఆ సినిమా నెగిటివ్ రోల్ పోషించిండు. తర్వాత అవిటితనాన్ని ప్రోత్సహించే విధంగా, ఒక అవినీతి అక్రమాలను ప్రోత్సహించే విధంగా ఆ సినిమా ఉన్నది. అయినా కూడా జనాలు ఎందుకు చూస్తున్నారు అంటే ఆ నెగిటివిటీ ప్రభావం ఈ సమాజం మీద పడ్డది. అది కూడా మనం పక్కన పెడదాం. ఇవాళ ఆయన అరెస్ట్ కాబోతున్నాడు, అరెస్ట్ అయిండు కూడా. ఎందుకు? తను అభిమానులే. అంత అభిమానం లేకపోతే ఆ హీరో మీద వాళ్ళు ఫస్ట్ డే రోజు ఒక స్త్రీ తన చిన్న పిల్లల్ని వేసుకుని సినిమాకి వచ్చి చూస్తున్నదంటే, ఇది ఈ వీళ్ళకి అడుగుతున్నా నేను, ఎవడైతే సినిమా ప్రభావం ఈ సమాజం మీద ఉండదు అనే మూర్ఖులకి సమాధానం ఏంటంటే, ఒక స్త్రీ అభిమాని తన hero cinema first day first show చూడాలి, అది పిల్లలు తీసుకుని వచ్చిందనేది ప్రాణాలే కోల్పోయింది. సో ఇది చాలదా ఈ సమాజం మీద చెడు ప్రభావం చూపించడానికి ఇంత ఉపోద్ఘాతం చెప్పాల్సి వస్తుంది? అవన్నీ కూడా మనం పక్కన పెడదాం. మొత్తానికైతే ఆ స్త్రీ చచ్చిపోయింది. సుమోటోగా పోలీసులు అంటే వాళ్ళ భర్త ఇచ్చిన దాని మీద కేసు పెట్టిండ్రు, హీరో మీద కేసు బుక్ అయిపోయింది. అయితే ఈ ఒక్క కేసు అంటే ఒక్క అల్లు అర్జున్ కేసు ఆయన చుట్టూ ఆయన ప్రవర్తన మీద ఆధారపడి ఇవాళ అరెస్టుకు దారితీసింది. ఆయనను అరెస్ట్ చేసిండ్రు, తీసుకొచ్చిండ్రు. కోర్టు, నాంపల్లి కోర్టు 14 రోజుల జైలు ఆయనకు వేసింది. కానీ హైకోర్టు మళ్ళీ ఆయనకు బెయిల్ ఇచ్చింది. సో ఇప్పటికి ఈ వీడియో చేస్తున్న టైంకి ఆయన ఊగిసలాటలో ఉన్నాడు, బెయిల్ దొరుకుతుందా, ఇంటికి వస్తాడా అన్నట్టు. ఇవన్నీ కూడా మనకు ప్రస్తుతం. కానీ ఇక్కడ ప్రజలల్లా ఒకటి ఏముందంటే, ఒక్క అల్లు అర్జున్కు అహంకారం పెరిగిపోయింది, తన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు అని ఒక వదంతులు వ్యాపిస్తున్నాయి ఈ సోషల్ మీడియా యుగంలో. ఇక్కడ నెంబర్ 1 వదంతి ఏంటంటే, ఏదైతే అంటే అల్లు రామలింగయ్య పెట్టిన భిక్షతోని చిరంజీవి ఎదిగిండు. చిరంజీవి ఎదిగిన తర్వాత చిరంజీవి అనే చెట్టు నీడ కింద ఈ ఆయన చుట్టూ ఉన్న హీరోలందరూ ఎదిగిండ్రు అన్నది వాస్తవం. అయితే ఈ మధ్యలో నెంబర్ 1 వదంతు I'm telling you, ఈ మధ్యలో అల్లు అర్జున్ నోటు దురుసు ఎక్కువైపోయి అహంకారం పెరిగిపోయి ఒక 2 సినిమాలు హిట్ కాగానే చిరంజీవిని, చిరంజీవి తమ్ముడిని, చిరంజీవి కొడుకుని టార్గెట్ చేసి ఒక మాటలు మాట్లాడిండు. అందుకోసమే వాళ్ళు వాళ్ళ కక్ష తీర్చుకుంటారు అన్నది ఒక వదంతు. అది పక్కన పెడితే రెండవ వదంతు సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి మీదనే వచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి ఆ సినిమా ఫంక్షన్, పుష్ప సినిమా ఫంక్షన్లోనే అల్లు అర్జున్ నాకు ఎవరు ముఖ్యమంత్రి తెలియదన్నట్టు బిహేవియర్ చేసి, ఆయన పేరే తెలియదన్నట్టు యాక్టింగ్ చేసి తర్వాత తెలుసుకొని మళ్ళీ ముఖ్యమంత్రి గారు అని సంబోధించడం అన్నది రెండవ వదంతు. ఈ రెండు కారణాలతో వాళ్ళ ఆయన అరెస్ట్ జరిగిందని చెప్పేసి మనకు సోర్సెస్ వచ్చినాయి. ఇవి మనం కూలంకుషంగా చర్చిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, చిరంజీవిని, చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ని, చిరంజీవి కొడుకు రామ్ చరణ్ని ఈయన టార్గెట్ చేసిండు, ఆ డైలాగ్ కూడా సినిమాలో ఉంది అని చెప్పేసి అంటే ఆ కుటుంబం ఇవాళ ఈయన మీద కక్ష తీర్చుకుంది. ఇవాళ సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాబట్టి పవన్ కళ్యాణ్ తన అధికారాన్ని ఉపయోగించి ఈ ఎవరైతే తెలంగాణ ముఖ్యమంత్రికి చెప్పి ఈ ఒక్క సాకు దొరికింది, ఏదైతే ఆ అమ్మాయి చనిపోయిందో ఆ సాకుతోని ఈయనను అరెస్ట్ చేయించురు అని చెప్పేసి ఒక వదంతు, ఒక పుకారు, లేకుంటే ఒక నిజమో ఒక అబద్ధమో మనకు తెలియదు. అది ఇవాళ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఇది ఒకటి. ఆ కుటుంబమే వీళ్ళ మీద కక్ష తీర్చుకుంటున్నది. ఇక రెండవది సాధ్యాసాధ్యాలు మనం చేద్దాం. సాక్షాత్తు మనం అనుకున్నట్టు ముఖ్యమంత్రి గారిని ఆయన టార్గెట్ ఆయన తెలుసో తెలియక జరిగింది. కానీ తను సీఎం రేవంత్ రెడ్డి గారు కక్ష తీర్చుకోవడానికి కోసమే ఆయన ఒక సంఘటన అవకాశం దొరికింది కాబట్టి ఆయనను తీసి లోపల వేయించిండు పోలీసు వాళ్ళతోనే అని చెప్పేసి ఇది. సో ఇవి మనం రెండు బేరీజు వేస్తే ఇవి నిజమా అబద్ధమా అని మనం కాసేపు పక్కన పెడితే, సో ఇక్కడ జరిగింది ఇంకొక విషయం కూడా వచ్చింది. ఇక్కడ ఈ పవన్ కళ్యాణ్ గారు తన పలుకులను ఉపయోగించి సీఎం చంద్రబాబుకు చెప్పించి, సీఎం చంద్రబాబు తన శిష్యుడైన రేవంత్ రెడ్డికి చెప్పించి ఇది చేసిండు అని చెప్పేసి ఇంకొక. సో ఇన్ని రకరకాల ఎందుకు వస్తున్నాయంటే ఇక్కడ బిహేవియరిజం అంటే పవన్ Allu Arjun అనే వ్యక్తి కనుక తను కంట్రోల్లో ఉండి తను నిజంగా కూడా కరెక్ట్గా మాట్లాడి ఎదిగిన కొద్దీ ఒదిగిపోయి ఉండకుండా తన నైజాన్ని బయటపెట్టి అహంకారపూరితంగా చిరంజీవి గారిని దూషించండి కాబట్టి ఇంత జరిగిందని చెప్పేసి సోషల్ మీడియా ఈ రోజులలో సోషల్ మీడియా బాగా విచ్చలవిడిగా సమాజంలో ఏలుతుంది కాబట్టి ఇవన్నీ లాగిర్రు. వీటన్నిటిలో మనం నిర్ణయించుకునేది, మనం ఒక కంక్లూజన్కి వచ్చింది ఏంటంటే అది నిజమా అబద్ధమా అనేది మనం తర్వాత విషయం. కానీ ఒక్కటి మాత్రం పచ్చి నిజం ఏంటంటే Allu Arjun అనే వ్యక్తి అహంకారం తగదు. ఎదిగిన కొద్దీ అంటే సెలబ్రిటీ ఎస్పెషల్గా ఎదిగిన కొద్దీ ఒదిగి ఉంటే మంచిది, లేదంటే అధపాతాలకు తొక్కబడతారన్నది వల్ల ఇది ఒక సామెత. అయితే ఇంకోటి, ఈ అరెస్ట్తోని Allu Arjunకు ఒదిగింది ఏం లేదు. తను యువకుడు కాబట్టి, యంగున్నాడు కాబట్టి జైలుకు పోతాడు, తిరిగి వచ్చేస్తాడు, పెద్ద ప్రాబ్లం కాదు. కానీ ఈరోజు Allu Arjun ఏదైతే మానసిక క్షోభ అనుభవించిండో, ఆయన సోషల్ మీడియాలో నేను చదివినా ఏమంటున్నాడంటే తను బాత్రూమ్ కూడా వెళ్ళనివ్వడం లేదు, నెంబర్ 1 పాయింట్. తర్వాత ఆయనను తీసుకొచ్చి పోలీస్ వ్యాన్లో ఎక్కించిండ్రు. అటొక్క పోలీసు ఇటొక్క పోలీసు ఆయన మధ్యలో కూర్చుని పెట్టుకొని పోలీసు వ్యాన్లో ఆయన తరలించిండు ఒకటి. ఇక్కడ ఆయన మానసిక సంఘర్షణ ఏంటి, ఇది మనం ఆలోచించాలి. ఒక వ్యక్తికి జీవించే హక్కు ఉంటుంది, తను స్వేచ్ఛగా జీవించవచ్చు. కానీ ఒక సెలబ్రిటీ హోదాను అనుభవించి ఒక టాప్ తను ఎప్పుడు చుట్టూ కొంత ఏదైతే బౌన్సర్లను పెట్టుకొని ఒక యువరాజులాగా ఏలిన వ్యక్తి ఇవాళ ఒక అనామకుడిగా, ఒక దొంగలాగా ఆయన సినిమా ఏదైతే చేసిండో ఆ సినిమాలో ఒక దొంగలాగా ఒక పోలీసు వ్యాన్లో ఆయన తీసుకెళ్ళారు. సో ఇది ఆలోచిస్తే ఆయన రియలైజ్ కావాలి, నేను ఎట్లా అనుభవించినా ఎట్లా ఉన్నా ఇవాళ పోలీస్ వ్యాన్లో నన్ను తీసుకెళ్ళారని అనుభవించాలి. ఆ మానసిక క్షోభ పాపం ఆయనకి ఎంత నరకం చూపిస్తుంది. కానీ అదంతా ఎంత తప్పు అంటే మనం ఆ లాజిక్లో వెళ్తే అది నిజంగా కూడా పవన్ కళ్యాణ్ చిరంజీవిని తిడితే ఆ ఫ్యామిలీని ఈ కక్ష తీర్చుకుంటే ఇట్లా జరిగింది అనుకోవచ్చు. అవి కూడా కాకుండా ఆయన నిజంగా కూడా ఎదిగిన కొద్దీ ఒదిగుంటే ఇది వారు ఇది వచ్చునా అని చెప్పేసి సోషల్ మీడియాలో ఇది చక్కర కొడుతుంది. ఇవన్నీ కూడా మనం పక్కన పెడదాం. ఆ హీరోయిజం బిహేవియరలిజం కూడా ఆయన చేసే క్యారెక్టర్స్ కూడా సమాజానికి ఒక మంచి చేస్తుంటే ఇదే అంటారు కర్మ సిద్ధాంతం, కర్మ ఫలితం. ఆయన చేసిన కర్మ, ఒక దొంగ క్యారెక్టర్ వేసిండు, ఒక అవిటోని క్యారెక్టర్ వేసిండు ఇదే పుష్ప సినిమాలో. కానీ అదే ఆయనకు తిరిగి ఇమ్మీడియట్ కొట్టింది. ఒకప్పుడు ఈయన చేసిన పాపం నరకం ఉంటుండే అని అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అక్కడ ఈ కలియుగంలో నరకం ఎక్కడో ఇక్కడనే అనుభవించుకోవాలి. అందుకోసమే ఇదంతా విశ్లేషించిన తర్వాత నేను సూటిగా Allu Arjun చెప్పేది ఏంటంటే, Allu Arjun నీకు తెలిసో తెలియకనో, అవకాశం వచ్చో అవకాశం రాకనో, ఏదో ఒక మిరకిల్ జరిగో నువ్వు ఒక సెలబ్రిటీ హోదాకి వెళ్ళావు. అసలు స్టార్టింగ్లో నిన్ను ముఖం చూస్తే నీకు హీరో కూడా కావు నువ్వు. కానీ చిరంజీవి నీడనే నువ్వు వచ్చినావు. అవన్నీ కూడా మనం కాసేపు పక్కన ఉండాలి, ఇదంతా అనాలిసిస్. కానీ నీకు ఒక సెలబ్రిటీ వచ్చిన తర్వాత నువ్వు ఇట్లాంటి చిల్లర క్యారెక్టర్లు వేసేసి, చిల్లరగా అంటే సమాజానికి కీడు చేసే క్యారెక్టర్లు వేసి సినిమా చూసే ప్రేక్షకులని మనసులో విషబీజం నాటే క్యారెక్టర్లు వేయకుండా సమాజానికి పనికొచ్చే క్యారెక్టర్లు ఎన్నో చేయొచ్చు. అవి నువ్వు నీ లోపల మార్పు వస్తుందని నేను కోరుకుంటున్నా. ప్రేక్షకులు మరి మీరేమంటారో మీరు కూడా ఆలోచించండి. ఇన్ని లాజిక్లు చెప్పినా ఈ లాజిక్లలో ఏది కరెక్టో మీ కామెంట్ రూపంలో పెట్టండి. సో ఇది బహుశా Allu Arjun లోపల మంచి క్యారెక్టర్ చేసే బుద్ధి వస్తుందని చెప్పేసి నేను కోరుకుంటూ, మీరు కోరుకుంటూ, జై తెలంగాణ, జై భారత్, నమస్తే.